ఆరోగ్యాన్ని అందించేటువంటి అన్నీ అందులో ఉండగా అప్పుడప్పుడు ఈ మధ్య ఒక 10-15 ఏళ్ళ నుంచి కొత్త మాటలు వినపడుతున్నాయి, ఓట్స్, కీన్వా అని. ఎక్కడో పరాయి దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకుని అది గొప్పగా చెప్పుకుంటున్నాం. దాంతో పోల్చుకున్న మన కొర్రలు, అండకొర్రలు అనేక రెట్లు బెటర్ మన కళ్ళెదురుగుండా పండేటువంటివి. సో ఇందాక మిత్రులు కొంతమంది సూచన చేశారు, మన రైతులు నిరుత్సాహంగా ఉన్నారని. అటువంటి సందేహం 1% కూడా మైండ్లో పెట్టుకోవద్దు. ఈ గత 1 ఇయర్లో అవేర్నెస్ విపరీతంగా పెరిగింది. మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరేమో షాప్కి వెళ్ళి నీ దగ్గర కొర్రలు ఉన్నాయా, అండకొర్రలు ఉన్నాయా, సామలు ఉన్నాయని ప్రతి మీరు మామూలుగా వెళ్ళే కిరాణా కొట్లో రోజు అడగటం మొదలెట్టండి. మళ్ళీ సంవత్సరానికి అన్ని కిరాణా కొట్లోకి వస్తాయి, ప్రతి ఒక్కరికి అన్నీ అందుబాటులోకి వస్తాయి. షుగర్ జబ్బులు కానీ క్యాన్సర్ కానీ లేనటువంటి వాళ్ళకి విపరీతంగా షుగర్ వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు కూడా ఈ మధ్యకాలంలో బాగా ప్రబలిపోవడం జరిగింది. ఇప్పుడు లెంపులు వేసుకుని మళ్ళీ వాళ్ళు రూపాయి బియ్యం వద్దు, 2 రూపాయలు వద్దు, మనకేమో రూపాయి ఎక్కువైనా చిరుధాన్యాలతోటే తీసుకుని మనం కాపాడుకుందాం అనేటువంటి ఆలోచనలో మళ్ళీ అందరూ అటువైపు అడుగులేస్తున్నారు. ఈ సదస్సు ఈ రకంగా మనలో కొంత ఆలోచన రేకెత్తించుకుని మన ఇంట్లో వాళ్ళకి కానీ మన చుట్టుపక్కల వారికి కానీ ఆరోగ్యం కోసం దీని అవసరం ఎంతైనా ఉందనేటువంటి విషయాన్ని ఒక మంచి సినిమా రిలీజ్ అయితే అది బాగుంది ఇది బాగుందని ఎలా చెప్పుకుంటామో అలాగా మన ఆరోగ్యం కోసం ఇటువంటి సమాచారాన్ని ఒకళ్ళొకళ్ళు షేర్ చేసుకుని ప్రతి ఇంటికి రాబోయే కనీసం 3-4 ఏళ్లలో చిరుధాన్యాలు అందేటువంటి వాతావరణం ఏర్పరచుకుని ప్రజారోగ్యాన్ని కాపాడుకునే దాంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవుదామని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీకు ఆర్గనైజర్స్కి కృతజ్ఞతలు తెలియకుండా సెలవు తీసుకున్నాను. Thank you. మా మీటింగ్స్ ఎక్కడ పెట్టుకున్నా నాకు చేదోడు వాదోడుగా మిత్రులు ఉమాచంద్ గారు ఉంటారు. ఆయనకి నేను ఇంగ్లీష్ టెక్నాలజీలో స్పిరిచువల్ సైకాలజిస్ట్ అన్నాను, మానసిక శాస్త్రవేత్త అని చెప్పి రాంబాబు గారు ఆల్రెడీ పరిచయం చేశారు. మరి హ్యూమన్ రిలేషన్షిప్స్లో ఉండేటువంటి ఆలోచనల్లో ఎక్కడైతే మ్యాచ్ అవ్వకపోతే దాన్ని ఆయన జన్మతః వచ్చినటువంటి ఆయన యొక్క ఇన్హెరెంట్ టాలెంట్స్ ద్వారాగా దాన్ని సూక్ష్మంగా గ్రహించి అటువంటి రిలేషన్షిప్స్ అన్నింటినీ కూడా మళ్ళీ చక్కగా సామరస్యంగా పరిష్కరించి జీవితాల్ని చక్కదిద్దుతున్నారనే దాంట్లో దిట్ట. వారిని సభకు పరిచయం చేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
Thank you. Okay, ముఖ్యంగా మార్నింగ్ నుంచి చాలా ఓపికతో, ఆసక్తితో ఇప్పటి వరకు కూర్చున్నటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పాలి. ఒక్కసారి అందరూ కూడా.
అలా సేమ్ టైం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించినటువంటి శివప్రసాద్ గారికి కూడా మనం అందరూ కూడా కృతజ్ఞతలు చెప్పాలి. మీకు ఆల నుంచి గుణింతాల చివరి వరకు కూడా ప్రతిదీ పిన్ టు పిన్ చెప్పినటువంటి Millet Rambabu గారికి కూడా చాలా గ్రాండ్గా చెప్పాలి మనం. అందుకే నా గురించి సార్ అది చెప్పారు, ఇది నా సబ్జెక్ట్ చెప్పుకునే ఇది కాదు, కానీ మీకు ఒక నాకు తెలిసిన ఒక ఎక్స్పీరియన్స్ మీకు చెప్తాను. ఏంటి అంటే, మీలో ఎంత మెంబరు ఇక్కడ మిల్లెట్స్ తింటున్నారో లేకుంటే కొంతకాలం నుంచి తింటున్నారో నాకైతే తెలియదు, కానీ మీకు ఒక చక్కని ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఆ ఎగ్జాంపుల్ ఎవరు కాదు, నేనే. ఎందుకంటే గత 15 సంవత్సరాల నుంచి అన్నం అంటే ఎలాగుంటుందా అనేటువంటి స్థితిలో నేను ఉన్నాను. ఎందుకంటే 15 సంవత్సరాల నుంచి టోటల్గా నేను మిల్లెట్స్తోనే నేను పూర్తిగా ఆహారం తీసుకుంటున్నాను. ఎందుకు అని చెప్తున్నాను అంటే, మనందరికీ చాలామందికి ఒకటి ఇష్టం ఏంటి అంటే, అందరు పైకి ఒప్పుకోకపోయినా లోపల ఒప్పుకుంటాం, అందము అంటే చాలా ఇష్టం. ఆరోగ్యం కన్నా అందానికి ఇంకా ఇంపార్టెన్స్ ఇస్తుంటారు ఎక్కువ, ముఖ్యంగా లేడీస్. ఎందుకంటే లోపలంతా డొల్ల, పైకి వెళ్ళి కళ్ళ కింద నలుపు రాకూడదు, ముడతలు రాకూడదు, తల ఊడకూడదు, తెల్లగా రావాలి, నల్లగూడదు. వీటికి ఇచ్చే ప్రాధాన్యత మనం ఆరోగ్యంగా ఉండడానికి చాలామంది ఇవ్వట్లా. ఇది ఎందుకు నేను ఇప్పుడు చెప్తున్నానంటే, మీరు ఏ రోజైతే ఈ మిల్లెట్స్ అనేటువంటిది రాంబాబు గారు చెప్పిన విధానంలో మీరు మెయింటైన్ చేయడం మొదలెట్టారో ఆ రోజు నుంచి మీకు ఆశ్చర్యకరమైనటువంటి విషయం చెప్తాను. ఇప్పుడు దాకా మీకు చెప్పారో లేదో, ఈరోజు మీరు ఏ ఏజ్లో ఉన్నారో ఛాలెంజ్, ఈరోజు మీరు ఏ ఏజ్లో ఉన్నారో అంత ఏజ్ తప్పించి మీ ముఖ కవలికలో చేంజ్ అయితే రాదు. 20-30 సంవత్సరాలు మీరు ఈ ఫుడ్ అలా తింటూ ఉండండి, మీరు అలాగే ఉంటారు. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్, నేను ఇది 35 years age అప్పుడు నేను ఈ మిల్లెట్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు నా ఏజ్ ఎంత అండి? 50 years నాకు. ఇప్పుడు నేను 30 years 35 years నేను ఇప్పుడు ఎలా ఉన్నానో 50 years ఇప్పుడు కూడా నన్ను అందరూ అంటుంటారు, ఎక్కడికైనా వెళ్తే సార్ మీకు 30, 35 ఉండొచ్చేమో అంటుంటారు. లేదు లేదు, నాకు 50 years అని చెప్తూ ఉంటాను. నాకన్నా కొంచెం హైట్ మా బాబు ఉంటాడు, వాడిని చూస్తే మీ బాబా మీ తమ్ముడు అనుకున్నామని అంటారు. ఎందుకు ఇంతగా నేను పక్కాగా చెప్తున్నాను అంటే అది నా ఓన్ ఎక్స్పీరియన్స్ మాట అండి. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా మనకి ఇందులో ఆరోగ్యం ఉంటుంది, ఆదాయం కలిసి వస్తుంది. ఎందుకు ఆదాయం కలిసి వస్తుంది? మనం రోగాల పాలు ఎప్పుడైతే కాలేదో మన సంపద మన దగ్గరే ఉంటుంది, దానికి తోడు ఆనందం ఉంటుంది. ఇవన్నింటితో పాటు మనకి అందం కూడా, ఎందుకంటే ఫేస్లో ఒక గ్లో ఎప్పుడు వస్తుంది? మంచి అమృతాహారం మనం తీసుకున్నప్పుడే మన ఫేస్లో కూడా మంచి కళ తేజస్సు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే ఇంత శ్రమ కూర్చి శివప్రసాద్ గారు ఇంత మంచి ప్రోగ్రాన్ని ఇచ్చేసినందుకు, మీరు ఇంత టైం ఉన్నందుకు ప్రతి ఒక్కరు కూడా నేను కూడా చాలా ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యవంతంగా ఉండాలి, అందంగా ఉండాలి అని మీరు అనుకునేది అయితే మీ సంకల్పం అయితే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఈ ఏదైతే మిల్లెట్స్ చెప్పారో దాని గురించి, ఎందుకంటే ఇందులో మీరు రుచులనేమి మీ జీవితంలో త్యాగం చేయకల్లా.
గారెలు, బూర్లు, దోశలు, ఇడ్లీలు, మీ ఇష్టం ఎన్ని రకాలైనటువంటి మీరు గోధుమలతో బియ్యంతో చేసుకునే వంటకాలు ఏమైతే ఉన్నాయో ప్రతి దాన్ని కూడా మీరు ఈ మిల్లెట్స్తో మీరు చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి మిల్లెట్స్కి రాంబాబు గారు అని చెప్పి మీరు యూట్యూబ్లో కొడితే కొన్ని వందల వేల వీడియోస్ మీకు ఉంటాయి. ఏ వంట ఎలా కావాలి, దేన్ని ఎలాగైతే చేసుకోవాలి, ప్రాసెస్ అంతా కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక ఒక చిన్నగా చివరిగా అంటే నా సబ్జెక్ట్ చెప్పను కానీ ఒక మనందరికీ అవసరమైనటువంటి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ఎండ్ చేస్తాను. ఎందుకంటే మార్నింగ్ నుంచి మీరు చాలా ఓపిక వస్తుంది. ఎందుకంటే ఈ ఆహారం తీసుకుంటే చాలా సహనం వస్తుంది, చాలా ఓపిక వస్తుంది. ఓకే, ఎందుకు నేను వచ్చినంటే నేను చెప్పాను మన శివకుమార్ గారికి, రాంబాబు గారికి, ఇక్కడ ఆర్గనైజర్కి, మీరు కూర్చున్న వాళ్ళకి నేనేం చెప్పాను, కృతజ్ఞత చెప్పాలి అన్నాను. సో ఇది మనం ఒక్క పదం చెప్పుకొని నేను ఎండ్ చేస్తాను. ఒక వ్యక్తి అనుకున్నారు అంట, మీలాంటి మనలాంటి ఒక వ్యక్తి ఏమనుకున్నారు అంటే మనిషి ఎలా జీవించాలి అనేటువంటి ఒక క్వశ్చన్ వచ్చిందంట అండి ఆయనకి. మనిషి ఎలా జీవించాలి తెలుసా అండి మీకు? మనిషి ఎలా జీవించాలో? మనుషులమే కదా మనం. ఓకే సరే, మనిషి ఎలా జీవించాలని ఆయనకు ఒక డౌట్ వచ్చింది. అలా సంచారం చేస్తూ కనిపించిన వాళ్ళందరినీ కూడా అడుగుతున్నారంట ఆయన, మనిషి ఎలా జీవించాలి, మనిషి ఎలా జీవించాలి. ఎవరొకరు ఎవరొకరు ఏదో ఒకటి చెప్తున్నారంట, ఇలాగా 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 అని. ఆయనకు సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు. అలా జర్నీ చేస్తూ జర్నీ చేస్తూ జర్నీ చేస్తూ అలసిపోయి ఒక ఏరు ప్రక్కనే ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు నీడని సేద తీర్చి అలా నిద్రపోయారు. మెలకు వచ్చింది ఒక 1 అవర్ తర్వాత. 1 అవర్ తర్వాత మెలకు వచ్చిన తర్వాత లేచి ఆయనకి ఒక గొప్ప గుణం ఉన్నదన్నమాట. అది ఏంటి అంటే కృతజ్ఞత చెప్పడం. సో ఏదైతే చల్లని నీడలో చల్లని గాలిలో ఆయన విశ్రాంతి తీసుకున్నారో ఆ చెట్టుకి ఒక హగ్ ఇచ్చి thanks చెప్పాడంట. నాకు ఇంత చల్లని నీడ చల్లని గాలి ఇచ్చావు కాబట్టి నీకు కృతజ్ఞతలు అని. సో పనిలో పని ఆ చెట్టునే కూడా అడిగారంటండి, ఏమని, మనిషి ఎలా జీవించాలి అని. అప్పుడు ఆ చెట్టు చెప్పిందంటండి, మనిషి ఎలా జీవించాలి అంటే ప్రకృతిలా జీవించు అని చెప్పిందంటండి. ఎలా చెప్పిందండి? ప్రకృతిలా జీవించు. అదేంటో మనకు తెలుసా అండి ప్రకృతిలా జీవించడం అంటే? వెరీ సింపుల్ అండి. చెట్టు చెప్పింది, నేను ఉన్నాను, తీయని ఫలాలు ఇస్తున్నాను, నన్ను రాళ్ళతో కొట్టినా ఏమిస్తున్నాను, తీయని ఫలాలు ఇస్తున్నాను, చల్లటి గాలి ఇస్తున్నాను. తను ఏమైనా తీసుకుంటుందా అండి? ఇస్తోంది. పళ్ళు ఏమైనా తీసుకుంటుందా అండి? ఇస్తోంది. నీడ ఏమైనా తీసుకుంటుందా? ఇస్తోంది. అలాగే ఈ పుల్లలని కానీ లేకుంటే చెక్కలుగా చేసి తలుపులుగా కానీ ఏదైనా మనం చేసుకుంటున్నాము, దాన్ని వంట చెరుకుగా పెడుతున్నాము, లేకుంటే మళ్ళీ వంట చేసుకుంటున్నాము, మళ్ళీ తర్వాత దాని బొగ్గును తీసుకొచ్చి బూడిద తీసుకొచ్చి ఎరువు వేస్తున్నాము. టోటల్లీ ఇక్కడ ఏమైందంటే తను ఏం చెప్పింది, ఇస్తుందా తీసుకుంటుందా అండి? సో మనం ఏం చేస్తున్నామంటే మా ఇంటికి వస్తే ఏమి ఇస్తారు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారు అన్నట్లుగా మన ఆలోచన విధానం అంతా కూడా ఇవ్వడానికన్నా కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఫస్ట్ మనం ఎప్పుడైనా ఎక్కడైనా సరే ఎవరికైనా ఒక గొప్ప అలవాటు మనం చేసుకోవాల్సింది ఏంటంటే మనలో ఉండవచ్చు, కానీ అది లేకుండా ఈ రోజు నుంచి ఫస్ట్ ఎదురు వాళ్ళకి మనం కృతజ్ఞతలు చెప్పడం అనేటువంటి ఫస్ట్ నేర్చుకోగలిగితే అక్కడి నుంచి గుడ్ రిలేషన్, మంచి మనిషికి మనిషికి మంచి వైబ్రేషన్ అనేటువంటి పాజిటివ్ వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఇక్కడ ఇవ్వడానికి వచ్చామనేటువంటి దృక్పథంతో మనం ఉంటే మంచి అవినాభావ సంబంధాలు మనం పెంపొందించుకుంటూ మంచి జీవితాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళవచ్చని నేను చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శివకుమార్ గారికి, అలాగే ఇప్పటి వరకు కూడా మీకు మంచి మిల్లెట్స్ ఫుడ్ గురించి చెప్పినటువంటి రాంబాబు గారికి, ఇంత చక్కని ఓపికతో మీరు ఇంత ఆసక్తిగా మీరు ఉన్నటువంటి మీ అందరికీ కూడా చివరిసారిగా కూడా చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను. Bye. Thank you, thank you, thank you.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.